వామపక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రతిజ్ఞా దినం చేపట్టారు. ఇందులో భాగంగా చీరాలలో 2000 సంవత్సరంలో విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా బషీర్బాగ్లో జరిగిన కాల్పుల్లో అమరులైన వారిని స్మరించుకున్నారు. సిపిఐ, సిపిఎం నాయకులు, కార్యకర్తలు స్థానిక గడియార స్తంభం వద్ద నిరసన చేపట్టారు. పాత పద్ధతి విధానంలోనే విద్యుత్ సంస్కరణలను కూటమి ప్రభుత్వం వేగవంతంగా అమలు చేస్తుందని, స్మార్ట్ మీటర్లు పెడుతూ ప్రజలపై పెను భారం మోపుతుందన్నారు. రాష్ట్రాన్ని 3 విభాగాలుగా విభజించి ప్రైవేటీకరణ చేసి అదానీ కంపెనీలకు ప్రభుత్వం లక్షల కోట్లు దోచిపెట్టాలని చూస్తుందని విమర్శించారు.
తమ ప్రాణాలను 2020 సంవత్సరంలో ఆ రోజున తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సంస్కరణ మొదలుపెట్టింది. వాటికి వ్యతిరేకంగా వీరోచితంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం నడిచింది. చలో హైదరాబాద్ పిలుపునివ్వడంతో ఆ చలో హైదరాబాద్ సందర్భంలో ప్రభుత్వం నిరంకుశంగా ఆ ఉద్యమాన్ని అణిచే ఉద్దేశంతో కాల్పులు జరిపింది. ముగ్గురు అమరులయ్యారు. ఈ అమరులైన వాళ్ళని ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ ఈ నివాళులు అర్పిస్తా ఉన్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సంస్కరణ ప్రారంభించారో ఆ సంస్కరణ ప్రారంభం కొనసాగింపుగా వేగవంతం చేసేసి ఈ రోజు అమలు చేయడం కోసం మళ్ళీ chandrababu నాయుడు గారు సిద్ధపడ్డారు. అందులో భాగంగానే ఈ రోజు స్మార్ట్ మీటర్స్ అదానీ కంపెనీ యొక్క స్మార్ట్ మీటర్స్ బిగిస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేసేసి మూడు భాగాలుగా ప్రైవేట్ ఏజెన్సీలకి విద్యుత్తుని పంపిణీ ఇవ్వడం జరిగింది. 2020 సంవత్సరంలో ఆ రోజు.